స్థానిక నాళం భీమరాజు వీధిలో వెంచేసి ఉన్న 174 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ఆదివారం రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. సోమవారం ఆలయంలో పెన్నుల పూజ భక్తి శ్రద్ధలతో జరిగింది. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బ్రింగుమళ్ల నారాయణరావు, పద్మావతి, గ్రంథి వీరవెంకట సూర్య నాగ సత్యనారాయణ, అరుణకాంతి దంపతులచే స్వామివారికి పెన్నుల పూజ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మాజీ కార్పొరేటర్ ఇన్నమూరి రాంబాబు, టీడీపీ నాయకులు ఉప్పులూరి జానకిరామయ్య హాజరయ్యారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని పుష్పాలు, విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. మహిళలు భారీ ఎత్తున తరలివచ్చి పారాయణం ఆలపించారు. 22వ డివిజన్ మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు, 22వ డివిజన్ ఇన్ఛార్జ్ టీడీపీ నగర కోశాధికారి శెట్టి జగదీష్ ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ తరపున మాటూరి సిద్ధార్థ, మద్ది నారాయణరావు, గ్రంథి బ్రహ్మానందం, కొత్త జానకీరాం, నల్ల ఆనంద్ కుమార్, బ్రింగుమళ్ల నారాయణరావు, మొటమర్రి మురళి, పైండా రవి, పబ్బితి మురళి ఏర్పాట్ల పర్యవేక్షణ చేస్తున్నారు.
ఓం గం గణపతి నమః. శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి ఆలయం నాళం భీమరాజు వీధిలో ఈ 9 రోజులు కూడా గణపతి నవరాత్రుల సందర్భంగా విశేషమైన పూజలు జరుగుతున్నాయి. నిన్న రాత్రి వెంకటేశ్వర స్వామి కళ్యాణం చాలా రంగరంగ వైభవంగా జరిగింది. మన నల్లమందు సందులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారిని తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే అయితే ఆదిరెడ్డి వాసు గారు ముఖ్య అతిథిగా వచ్చి ఇచ్చేసి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఉదయం పెన్నుల పూజ శ్రీ బింగుబల్ నారాయణరావు దంపతులచే జరుపబడుతుంది. అలాగే సాయంత్రం 6 గంటలకి శాస్త్ర దీపాలంకరణ పూజ శ్రీ బింగుమల సుబ్బారావు దంపతుల చేత కార్యక్రమం జరుపబడుతుంది. అదేవిధంగా బుధవారం సాయంత్రం గణపతి కళ్యాణం, శుక్రవారం ఉదయం విశేషమైన కుంకుమార్చన ఒక 1200 నుంచి 1500 మంది లేడీస్తో ఇక్కడ జరపబడుతుంది. అదేవిధంగా శనివారం రోజున కూడా ఉదయం శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి వ్రతం మన అన్నవారి దేవస్థానం నుంచి ప్రధాన అర్చకులు వస్తున్నారు, ఆయన చేత జరపబడుతుంది. ఈ అన్ని కార్యక్రమాలకి ప్రజలందరూ వచ్చి వీక్షించి స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము.